హాయ్ ఫ్రెండ్స్, అందరు బాగున్నారా? నేను బాగున్నాను. ఈరోజు Debora Kitchen లో నేను gobi 65 చేస్తున్నా. ఎలా చేయాలో చూపిస్తాను. ఫ్రెండ్స్, ఇప్పుడైతే మనం గోబీ అన్ని ముక్కలు కట్ చేసుకుందాం, సరేనా? గోబీ అయితే చాలా ఫ్రెష్గా ఉంది, ఇందులో అయితే ఏం పురుగులు కూడా లేవు. ఇదంతా ఇట్లా తీసేసుకోవాలి, ఇవి అవసరం లేవు అనమాట. గోబీ నార్మల్గా మంచిగా ముక్కలు ఇట్లా కట్ చేసుకోవాలి, పెద్ద ముక్కలు కాకుండా మీడియం సైజులో కట్ చేసుకోవాలి. ఇవి తీసేసుకోవాలి, తోకల్లాగా ఉన్నాయి. ఫ్రెండ్స్, ముక్కలు అయితే ఈ విధంగా చేసుకోవాలి, అంత పెద్దగా చేసుకోవద్దు, అంత దొడ్డుగా కూడా బాగుండయి. మీడియం సైజులో చేసుకోవాలి. ఈ తోకలు అనేటివి ఉంటే బాగుండే అనమాట, ఇవి తీసేసుకోవాలి. ఇవి ఫ్రెండ్స్, ఇవి ఏంటంటే ఇట్లా తోకలు అనేది ఉండొద్దు వెనక సైడు, ఇవి తోకలు అంటే మేము ఇవి ఉండొద్దు అనమాట. అవి తీసేసుకోవాలి. తీసుకొని నార్మల్గా ఇట్లా కట్ చేసుకోవాలి, అంత దొడ్డుకు కూడా కట్ చేయొద్దు, అంత చిన్నగా కూడా కట్ చేసుకోవద్దు, మీడియం సైజులో కట్ చేసుకోవాలి, ఓకేనా? ఇవన్నీ కట్ చేసిన తర్వాత మనం వాటర్లో వేసుకోవాలి, వేడి నీళ్ళలో. ఫ్రెండ్స్, ఇవన్నీ అయితే కట్ చేసుకున్నాము. ఇప్పుడైతే మనం వేడి నీళ్ళలో వేసుకోవాలి, ఓకేనా? ఇప్పుడైతే ఇవన్నీ తీసుకుందాం ఇందులో. ఇప్పుడైతే వేడి నీళ్ళలో వేసేసుకోవాలి. ఫ్రెండ్స్, ఇప్పుడైతే వేడి నీళ్ళు పొయ్యి మీద పెట్టుకున్నాం. అలా కొంచెం అంత పసుపు వేసుకుందాం, కొద్దిగంత ఉప్పు వేసుకోవాలి. ఎందుకంటే అలా మనము ఇలా ఏమైనా చిన్న చిన్న పురుగులు ఉన్నా కూడా మనకు అనేది కనిపించకుండా అవి చనిపోతాయి, ఓకేనా? ఇప్పుడైతే నీళ్ళైతే మసులుతున్నాయి. నేనైతే ఇప్పుడైతే గోబీ అయితే లేచేస్తున్నా. ఫ్రెండ్స్, ఒక 3 నిమిషాలు అనేది మనం ఇట్లా నీళ్ళలో కొంచెం సేపు ఉడికించుకోవాలి, 3 నిమిషాలు, ఓకేనా? ఫ్రెండ్స్, 3 నిమిషాలు అయిపోయింది. ఇంకా ఇప్పుడైతే నేను తీసి అయితే పక్కన పెట్టేస్తున్నా. నీళ్ళన్నీ ఇట్లా వడుపుకోవాలి, ఓకేనా?
ఫ్రెండ్స్, ఇప్పుడైతే నూనె అయితే వేసేసుకోవాలి. కడాయి పెట్టిన కడాయి కాగింది, నూనె అయితే వేస్తున్నా. ఫ్రెండ్స్, ఇప్పుడైతే మనం ఏమేమి వేసుకోవాలో ఇళ్ళకు నేను చూపిస్తున్నా. ఇదైతే బియ్యం పిండి 2, 3, 4 వేసుకున్నా. ఇది కార్న్ పౌడర్ అనమాట. ఇది ఒక 3 స్పూన్లు వేస్తున్నా. ఇదేమో కారం 2 స్పూన్లు వేసుకున్నా. ధనియాల పొడి 1 టేబుల్ స్పూన్ అనమాట. ఇది ఒక చిటికెడంతా వేస్తున్నా తినే సోడా. తర్వాత ఉప్పు అయితే అది మన ఎవరు ఎలా తింటారో రుచికి తగ్గినంతే ఉప్పు వేసుకోవాలి. తర్వాత అల్లం ఎల్లిగడ్డ పేస్టు ఒక చెంచా వేస్తున్నా. కొంచెం అంత ఫుడ్ కలరు, ఇష్టం ఉన్నోళ్ళు వేసుకోవచ్చు, ఇష్టం లేకుంటే ఆపేయచ్చు, ఓకేనా. ఇవన్నీ వేసేసుకొని ఇట్లా మిక్స్ చేసేసుకోవాలి. ఇందులో మళ్ళీ ఏం వేస్తున్నా అంటే కొంచెం అంతా కరివేపాకు, ఇష్టం అంటే కొత్తిమీర కూడా వేసుకోవచ్చు. నేనైతే కొత్తిమీర వేస్తలేను. ఒక 4-5 పచ్చిమిరపకాయలు వేసిన. ఇవన్నీ మంచిగా ఇట్లా కలిపేసుకోవాలి. బాగా ఇట్లా మిక్స్ చేసుకోవాలి. ఇది ఏంటంటే మనం కొంచెం అదేంటంటే మనం మిర్చి బజ్జీలు వేసినప్పుడు చిక్కగా ఎలా కలుపుకుంటామో అట్లా చేసుకోవాలన్నమాట ఇది. ఇప్పుడు ఇందులో మనం కాలీఫ్లవర్ ఏవైతే మనము వేడి నీళ్ళలో వేసి పెట్టుకున్నామో అవి ఇందులో వేసేసుకుందాం. కింది నుంచి మెల్లగా కలుపుకోవాలి, ఎందుకంటే ఉట్టిగానే ఇరుగుతాయి కదా, మనము నీళ్ళల్లో వేసి ఉడికించుకున్నాం కాబట్టి. ఫ్రెండ్స్, ఇప్పుడైతే మనం నూనె వేడైంది, ఇలా అయితే ఇప్పుడు ఇవి వేసేసుకుందాం. ఇట్లా చేసుకొని సన్న మంట మీద ఉడికించుకోవాలి. మంట పెద్దగా పెడితే ఏంటంటే మాడిపోతాయి.
ఫ్రెండ్స్, ఇప్పుడైతే ఇవి గోబీ ఫ్రై అయితే మనము ప్లేట్లకు అయితే తీసేసుకుందాం, ఓకేనా? నూనె అంతా ఇట్లా కారిపోతుంటుంది ఇట్లా వేసుకుంటే కూడా. ఇప్పుడైతే ప్లేట్లు వేసేసుకోవాలి. ప్లేట్లు అయితే వేసేసిన. కలర్ఫుల్గా ఎలా ఉన్నాయి చూడండి. ఫ్రెండ్స్, ఇప్పుడైతే gobi 65 అయితే రెడీ అయిపోయింది, ఓకేనా? ఇలా కొన్ని నేను కాజు కూడా ఇట్లా నూనెలో ఫ్రై చేసి కొంచెం చేసిన టేస్ట్గా ఉంటుందని. ఇప్పుడైతే మనమైతే టేస్ట్ చేసి చూద్దాం. కలర్ఫుల్గా చాలా బాగుంది చూడండి, ఎంత బాగుంది. ఇగో సౌండ్ కూడా ఇట్లా సౌండ్ వచ్చేస్తుంది, ఇగో సౌండ్ ఇట్లా రావాలి. టేస్ట్ అయితే చేస్తున్నా. సూపర్, చాలా బాగుంది. GOBI 65 అయితే నేను ఇట్లా చేసిన, మీరు కూడా ఇలా చేసుకోండి నచ్చితే. మళ్ళీ ఒక వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. బాయ్.